ఈరోజు వచ్చేసి కోలార్ మార్కెట్ ధరలు ఎలా ఉన్నాయి, ఏంటి అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి, నచ్చుతుంది. మంచి మంచి వీడియోస్ పెడతాను ఇంకా నుంచి. కొత్త కొత్త రేట్ వీడియోస్ మంచి మీకు మా పని ఉపయోగించేటివి. ఈరోజు వచ్చేసి 30 తారీఖు 8వ నెల 2025, శనివారం. కోలార్ మార్కెట్ టమాటా ధరలు వచ్చేసరికి ఒక్కొక్క మండీలో ఒక్కొక్క ధరలు అయితే పోతున్నాయి ఫ్రెండ్స్. వర్షాలు పడినాయి కదా, సరుకు అయితే తక్కువ రావడం వల్ల రేట్లు అయితే పెరిగినాయి. ఇప్పుడు రేట్లు అయితే తగ్గినాయి. ఇంకా రేట్లు వచ్చేసరికి 3 రేట్ కాయలు 15 కేజీల బాక్స్, 20 కేజీల బాక్స్ వచ్చేసి 50 రూపాయల నుంచి 120 రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి 140 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. ఇంక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 270 రూపాయల నుంచి 330 రూపాయలు. వీడియోస్ లైక్ సబ్స్క్రైబ్.